నిజంగా పేదవారు ఎవరు? ఓ ధనికుడైన తండ్రి తన కుమారుడికి పేదవారు ఎలా ఉంటారు, ఎలా జీవిస్తారు చూపించాలి అని ఒక గ్రామానికి తీసుకువెళ్లాడు. ఆ గ్రామంలోని ఒక పేద కుటుంబంతో కొంత సమయం గడిపారు. తిరుగు ప్రయాణంలో తండ్రి తన కొడుకును ఇలా అడిగాడు, చూసావు కదా పేదవాళ్లు ఎలా ఉంటారో, ఎలా జీవిస్తారు? దీనిని బట్టి నువ్వు ఏం నేర్చుకున్నావు? దానికి సమాధానంగా కొడుకు ఇలా అన్నాడు, మనకి కాపలాకి ఒక కుక్క మాత్రమే ఉంది, కానీ వారికి 4 కుక్కలు ఉన్నాయి. మనకు ఒక స్విమ్మింగ్ పూల్ మాత్రమే ఉంది, కానీ వారికి ఏకంగా నది ఉంది. మనకి చీకటి పడితే వీధంతా ట్యూబ్ లైట్లు ఉన్నాయి, కానీ వారికి నక్షత్రాలే ఉన్నాయి. మనం ఆహారాన్ని కొంటున్నాం, కానీ వారు వారికి కావలసిన ఆహారాన్ని వాళ్లే పండించుకుంటున్నారు. మనకు రక్షణగా గోడలు ఉన్నాయి, వారికి రక్షణగా స్నేహితులు ఉన్నారు. మనకు టీవీ, సెల్ ఫోన్లు ఉన్నాయి, కానీ వారు వారి కుటుంబంతో ఆనందంగా సమయాన్ని గడుపుతున్నారు. మనము ఎంత పేదవారిమో నాకు చూపించినందుకు చాలా thanks daddy అన్నాడు. దయచేసి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.